అదేంటంటే మొన్ననే మనం చూసాం, Pushpa two world wide black బస్టర్గా నిలిచింది. ఆ సినిమా హీరో ఐకాన్ స్టార్, ఈ టోర్నమెంట్ హీరోస్ లెవెన్ ఐకాన్. సో అలాగే దాంట్లోనే ఒక డైలాగ్ ఉంది, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారా? కాదు, ఫైరు. కాదు కాదు, వైల్డ్ ఫైరు. అలాగే ఈరోజు రన్నర్స్ అప్గా నిలబడినటువంటి వాళ్ళు ఫైర్ ఫైటర్స్. సో ముందుగా ఛాంపియన్స్ లెవెన్ ఐకాన్స్కి మరియు రన్నర్స్ అప్ ఫైర్ ఫైటర్స్కి మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఆదోని నామ్ చోటా హై మగర్ సౌండ్ బహుత్ బడా హై. ఎందుకంటే ఈరోజు ఈ టోర్నమెంట్కి ఇంత అపియరెన్స్ తేవడానికి కారకులు ఎవరంటే, ఒకవైపు మేనేజ్మెంటు, ఈ టోర్నమెంట్కి కష్టపడినటువంటి అంపైర్లు, స్కోరర్లు, ఫైవ్ మెన్ కమిటీ, గ్రౌండ్ మెన్లు, వీళ్ళందరితో పాటు ఈ టోర్నమెంట్కి కళ తెచ్చింది ప్రేక్షకులు, ఆడియన్స్, ఆదోని ఆడియన్స్. ఎందుకంటే మీ సౌండ్ వింటే మాకు ఈ మరిన్ని ఇట్లాంటి టోర్నమెంట్లు కండక్ట్ చేయాలనేటువంటి ఆసక్తి మాలో కలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మేము ఏం చేసినా మీ సౌండ్ కోసమే చేసేది. సో అందుకే నేను మీకు అందరికీ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటామని, మీకు క్రీడలకు ఆస్వాదించాలన్నా క్రీడా పోటీలు నిర్వహిస్తాము, లేదు మీకు సమస్యలు ఉంటే మా ఎమ్మెల్యే పార్థసారథి గారి ద్వారా, అలాగే మీనాక్షి నాయుడన్న గారి ద్వారా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకుల ద్వారా, అందరి ద్వారా కూడా మేము మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలను తీరుస్తామని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు క్రీడలకు సంబంధించి మాట్లాడాల్సి వస్తే మేము మాట్లాడాల్సింది ఎన్నో ఏండ్లుగా పెండింగ్ ఉన్నటువంటి అంశము. ఎన్నో ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ప్రజాప్రతినిధులు వచ్చినా కూడా పెండింగ్లో ఉన్నటువంటి అంశం మీకు కావలసినటువంటి స్టేడియం. తప్పకుండా పార్థసారథి గారికి చెప్పి ఒప్పించి ఆయనకు వీలైతే రాష్ట్ర ప్రభుత్వంతో కాకపోయినా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించినా కానీ ఒక గొప్ప స్టేడియంని ఇక్కడ నిర్మిస్తారని కూడా పార్థసారథి గారికి నేను వేడుకుంటున్నాను. అతను తప్పకుండా నెరవేరుస్తారని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ టోర్నమెంట్, ఎందుకంటే నాకు ఎప్పుడైనా ముజీబ్ నన్ను అప్రోచ్ అయినాడు అని అంటే తప్పకుండా ఒక మెగా టోర్నమెంట్ ఆయన సక్సెస్ చేస్తాడనేటువంటి ఫీలింగ్తో నేను ఎప్పటికి కూడా ఆయన వెనుక నిలబడడానికి సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే ఈరోజు స్పాన్సర్లుగా మేము బయట నుంచి సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ from day one every second every minute ఈరోజు ఎటువంటి ఆటంకాలు లేకోకుండా అందరినీ మేనేజ్ చేస్తూ సరైన టైంకి లంచ్ తెప్పించి, సరైన టైంకి కూల్ డ్రింక్స్ తెప్పించి, సరైన టైంకి టీ తాగిపించి, ఇక్కడ వచ్చేటువంటి ఇక్కడ పనిచేసేటువంటి ప్రతి ఒక్కరి కష్టాన్ని గుర్తించి వాళ్ళని ఈరోజు సన్మానించే వ్యక్తిత్వం ఒక ముజీబ్ అహ్మద్ గారికి ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తాను. I'm very very proud of you my boy, actually very very proud of you. ఎందుకంటే అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులు శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి చాలామంది పెద్దలు ఉన్నారు, నాకు అందరూ డిఆర్ఎస్ఏ ప్రతి ఒక్కరికి, అలాగే ముఖ్యంగా మీడియా మీడియా మిత్రులకు, అలాగే ఈ యొక్క టోర్నమెంట్ను గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యులకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ముజీబ్ భాయ్ గుర్తు చేసినాడు కాబట్టి చెప్పాలి. ఈరోజు మనము ఒక డియరెస్ట్ బ్రదరు, ఒక డియరెస్ట్ ఫ్రెండ్ని కొన్ని ఏండ్లుగా మిస్ అవుతున్నాం. That is none other than Kalandar. ఎందుకంటే ఈరోజు కష్టాల బారిన పడినప్పుడు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, కుటుంబాలను వదిలేసిపోతే ఈరోజు రాజకీయం చేసేటువంటి నాయకులుగా మేము ఒప్పుకోమంటే ఒప్పుకోము, కానీ మా పరిస్థితులు అలాగే ఉండే కాబట్టి ఆయన్ని రప్పించలేకపోయినాము. తప్పకుండా కలందరినీ ఆదోనికి రప్పించే తీరుతామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పేది, ఎప్పటికైనా కానీ ఒక తల్లిని వదిలి ఒక బిడ్డ ఉంటున్నాడంటే, ఒక స్నేహితుడిని వదిలి ఒక స్నేహితుడు ఉంటున్నాడని అంటే, ఆదోని ప్రజానికం అంత ప్రేమను వదిలి ఈరోజు హైదరాబాద్లో ఉంటున్నాడంటే ఆ కష్టం ఎటువంటిదనేది నేను అనుభవించాను కాబట్టి నేను చెప్తున్నాను. ఎప్పటికీ మీ మధ్యలోనే ఉండాలి, మీ ప్రేమ ఆప్యాయాల మధ్య ప్రతి ఒక్కరు ఉండాలి. ఆదోని నియోజకవర్గంలో ఎవరికి కష్టం వచ్చినా కూడా తప్పకుండా వాళ్ళ వెనక నిలబడడానికి ఇప్పుడు మాకు సరైన సమయం వచ్చింది కాబట్టి నిలబడే తీరుతామని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ టోర్నమెంట్లు, ఇటువంటి టోర్నమెంట్లు నేను దూరంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా MunicipalGround లో జరిగితే అరే నేను అక్కడ లేకపోయానే అనేటువంటి బాధ నాకు కలిగేది, అంతమంది ప్రేమాభిమానాల్ని నేను మిస్ అవుతున్నాను అనేటువంటి బాధ నాకు కలిగేది. నేను అందుకే చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి యూత్ కూడా ఎస్పెషల్లీ మీరు క్రీడల పట్ల ఎంత ఆసక్తిగా ఉంటారో మీ జీవితం పట్ల కూడా అంతే ఆసక్తిగా ఉండాలి. ఎందుకంటే గతంలో నేను ఓపెన్గా చెప్తున్నాను, గతంలో గత సంవత్సరంలో దాదాపు ఇద్దరు ముగ్గురు యువకులు ఆత్మహత్య చేసుకున్నారు ఆర్థిక ఇబ్బందుల వల్ల. నేను ఒక్కటే చెప్తున్నాను, మిమ్మల్ని ప్రేమించేటువంటి ప్రజానికం ఉంది, మిమ్మల్ని ప్రేమించేటువంటి మీ మిత్రులు ఉన్నారు, మిమ్మల్ని ప్రేమించేటువంటి మేమున్నామనేటువంటి విషయాన్ని కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు కనిపెంచినటువంటి తల్లిదండ్రులు కలను సాకారం చేసేంత వరకు మీరు జీవించే ఉండాలి. నేను ఇది సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాధతో చెప్తున్నటువంటి మాట ఇది. ఎందుకంటే ఏ ఆదోని నియోజకవర్గ యువత కూడా, ఏ ఆదోని నియోజకవర్గ రైతు కూడా, ఏ ఆదోని నియోజకవర్గ మహిళ కూడా, ఏ ఆదోని నియోజకవర్గ కార్మికుడు కూడా ఆర్థిక కష్టాలు వచ్చినప్పుడు, ఒడిదుడుగులు వచ్చినప్పుడు ధైర్యంతో నిలబడే తీరాలి. మీ వెంట మేమున్నామనేటువంటి మాటను కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా మిస్ అవుతున్నాం, ఈ ఫ్రెండ్షిప్ మిస్ అయ్యాము, ఈ ప్రేమ మిస్ అయ్యాము, ఈ అభిమానాన్ని మిస్ అయ్యాము. కాబట్టి ఇక్కడ మా మధ్యలో, ఈ క్రీడల మధ్యలో, ఇంకొకరి మధ్యలో రాజకీయాలకు తావే ఉండదు, కేవలం స్నేహానికి మాత్రమే తావుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ రోజు ఈ టోర్నమెంట్ గ్రాండ్ సక్సెస్ కావడానికి కారణం ఎవరు అని అంటే ముజీబ్. ముజీబ్ అంటే ఎవరున్నారంటే ముజీబ్ని స్నేహంగా చూసేటువంటి స్నేహితులు, ముజీబుల్ని అభిమానించే అభిమానులు, ముజీబుని ప్రేమించే ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ ఉన్నారు కాబట్టి అది గ్రాండ్ సక్సెస్ అయిందనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే క్రీడాదాతలు కూడా చాలా మంది ఈ టోర్నమెంట్ కి సహకరించారు. వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, దయచేసి మీరు ఎటువంటి పోటీలు నిర్వహించాలన్నా, ఎటువంటివి మీకు కావాలన్నా చేయడానికి మాకు ఎన్ని సమస్యలున్నా కూడా మేము సిద్ధంగా ఉన్నట్టు ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, మా మధ్యలో ఏ అభిమానం కూడా, ఏ ఒక్క స్వార్థం కూడా అడ్డు రాకూడదు. మా మధ్యలో ఏ రాజకీయం కూడా అడ్డు రాకూడదు. మా మధ్యలో కుల మతాలు అడ్డు రాకూడదు. మనమందరూ ఆదోని నియోజకవర్గ ప్రజలుగానే ఉండాలి. ఆదోని గడ్డ మీద ఇటువంటి స్నేహం, ఇటువంటి ప్రేమ ఉంటుందని చెప్పి రాష్ట్రానికి మొత్తం చూపించాలి మనమందరూ. సో అందుకే మీరందరూ ఇంత పెద్దనే ఆదరించినారు. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చివరిగా నేను చెప్పేటువంటి విషయం ఒకటే, ఈరోజు ఇంత టాలెంట్ ఉన్నటువంటి యువత, దాదాపు నాన్ లోకల్ వాళ్ళు కూడా ప్రతి ఒక్క టీంలో ముగ్గురు ఆడారని చెప్పారు. వారికి కూడా ఇక్కడ ఆదోని వచ్చి ఈ క్రీడాకారులు అలరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ఈ మేనేజ్మెంట్ తరఫున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చివరిగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఒక్కటే, ఈ సౌండ్ నేషనల్ లెవెల్ వినపడాలి. ఆదోనీలంటే లోకల్ అనుకున్నారా?
కాదప్పా, నేషనల్. సో అందుకే నేషనల్ స్థాయికి ప్రతి ఒక్క క్రీడాకారుడు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఎల్లప్పుడూ దానికి సహకారం అందిస్తామనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.